నా తల్లి లాంటి తల్లి అందరికీ గానుంటే ఈ భూమి మీద చెరసాలనే ఉండవు అన్నాడు. వాక్యం చెప్పడానికి అమెరికన్ ప్రెసిడెంట్ abrham లింకన్ కూడా ఆ సండే స్కూల్కి వచ్చి వాక్యం చెప్పాడు. ఆయన పేరు డిఎల్ మూడీగా. ఆయన పద్దెనిమిది వందల ముప్పై ఏడో సంవత్సరం ఫిబ్రవరి ఐదో తారీఖున అమెరికాలో నార్త్ ఫీల్డ్ అనే ప్రాంతంలో జన్మించారు. వాళ్ళు మొత్తం తొమ్మిది మంది సంతానం. ఆ తల్లికి చివరగా కమల పిల్లలు ఇద్దరు పుట్టే సమయానికి డిఎల్ మూడీ గారి తండ్రి చచ్చిపోయాడు. చనిపోతే తొమ్మిది మంది పిల్లల్ని ఆమె ప్రార్థనాపూర్వకంగా పెంచుకొచ్చింది. డిఎల్ మూడీ గారు చిన్న వయసులోనే పశువుల దగ్గర పనిచేయటానికి చేరాడు. పనిచేసి వచ్చిన డబ్బులు తీసుకొచ్చి తల్లి గారికి ఇస్తే ఆమె పిల్లల్ని పోషిస్తూ ఉండేది. కానీ డిఎల్ మూడీ గారు ఒక చక్కటి మాట చెప్పారు. నా తల్లి లాంటి తల్లి అందరికీ గానుంటే ఈ భూమి మీద చెరసాలనే ఉండవు అన్నాడు. అంటే ఎంత గొప్ప తల్లిలో చూడండి. ఆ తల్లికి పుట్టినటువంటి గొప్ప వ్యక్తి ఈ డిఎల్ మూడీ గారు. ఈయన తర్వాత తన మేనమామ గారు ఒక చెప్పుల షాప్ నడిపిస్తూ ఉంటే అక్కడ పనిచేయడానికి వెళ్ళారు. అక్కడ పనిచేయడానికి వెళ్ళినప్పుడు పద్దెనిమిది వందల యాభై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖున ఒక Sunday school teacher Edward Kimble అనేటటువంటి సండే స్కూల్ టీచరు ఆ చెప్పుల షాప్కి వెళ్ళినప్పుడు డిఎల్ మూడీ గారిని చూసి, అప్పటికి ఆయన వయసు పదిహేడు సంవత్సరాలు, యేసు ప్రభుని గురించి చెప్పడం జరిగింది. ఆ పదిహేడు సంవత్సరాల వయసులో అతను చెప్పినటువంటి సండే స్కూల్ టీచర్ చెప్పినటువంటి సువార్తను అంగీకరించి మారు మనసు పొంది రక్షణ పొందాడు ఆయన. ఆయన ఏనాడైతే రక్షణ పొందాడో, ఏనాడైతే దేవుని తెలుసుకున్నాడో ఆ రోజు నుంచి తనకు ఒక నిర్ణయం ఏంటంటే రోజుకు ఒక్కడికన్నా సువార్త చెప్పాలి, రోజుకి ఒక్కడికన్నా సువార్త చెప్పి దేవుని పని చేయాలి. ఆ రోజు నుంచి ఆయన తీర్మానం అదే. తన జీవిత కాలంలో కోటి మందికి సువార్త చెప్పాడట. కోటి మందికి సువార్త చెప్పాడు డిఎల్ మూడీ గారు. ఒకసారి ఆయన ఒక మీటింగ్కి వెళ్ళాడు. ఆ మీటింగ్లో ఆ రాత్రి వాక్యాన్ని అందరికీ చెప్పిన తర్వాత ఒక మాట అన్నారంట, వచ్చే ఆదివారం మీలో ఎంతమంది యేసు ప్రభుని అంగీకరిస్తారో తీర్మానం చేసుకుని వచ్చే ఆదివారానికల్లా మీ తీర్మానాన్ని నాకు తెలియజేయండి అని ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ ఆ మీటింగ్లో చెప్పాడు. అయితే జరిగిన సంగతి ఏంటంటే రాత్రి ఆ ప్రాంతం అంతా కూడా అగ్ని చేత తగలబడిపోయింది. చాలామంది చచ్చిపోయారు. అప్పుడు ఏడవడం ప్రారంభించాడు. ఇదే అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినమని ఆ రోజు చెప్పుంటే కొంతమంది అయినా యేసు ప్రభుని అంగీకరించి దేవుని రాజ్యానికి చేరేవారు కదా, అయ్యో నేను ఎందుకు అలా చేశానా అని చాలా బాధపడ్డాడు. రోజు రైల్లో ప్రయాణం చేస్తూ ఉన్నాడు ఆయన ఒక ప్రాంతానికి వెళ్ళటానికి. ఒక ముగ్గురు పేకాట ఆడుతా కూర్చున్నారు ఈయన ఎదురుగా.
పేకాట ఆడుతూ ఉంటే అప్పుడు ఈయన అన్నారంట, ఓ చేయి నువ్వు కూడా వేయచ్చు కదా అన్నారంట. ఆయన అన్నాడంట, నాకు చేతులు లేవు అన్నాడంట. అదేంటి నీకు రెండు చేతులు ఉన్నాయిగా, కనబడుతున్నాయిగా, చేయలేదంటావేంటి అని. నాకు ఎందుకు చేతులు లేవో చెప్తాను నేను, ఆ పేక అవతల పారేసి రండి మీకు చెప్తాను అన్నాడు. అలా పేక అవతల పారేసి వస్తే అప్పుడు అన్నాడంట, ఈ చేతులు నాయి కాదు యేసు ప్రభు అన్నాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ చేతులు ఎవరి? నాయి కాదు యేసు ప్రభువి అని. అప్పుడు యేసు ప్రభు సువార్త చెప్తే ఆ ముగ్గురు ప్రభుని అంగీకరించి రక్షించబడ్డారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒకసారి ఒక మీటింగ్లో ఆయన వాక్యం చెప్పాడంట. ఒక యవనస్తుడు పరిగెత్తుకుంటూ వచ్చానంట, అయ్యా మీరు చాలా బాగా వాక్యం చెప్పారండి వాళ్ళన్న. అప్పుడు ఆయన అన్నాడంట, నేను స్టేజ్ మీద ఉన్నప్పుడే సైతాన్ గాడు నాతో చెప్పాడు అన్నాడు. అర్థమైంది, అర్థం కాలేదు? చాలా బాగా వాక్యం చెప్పారు అంటున్నారు, కానీ వాక్యం నీలో పనిచేస్తే అది బాగా చెప్పినట్టు. వాక్యం పనిచేయకుండా ఏదో బాగా చెప్పా ఉంటే కాదు. ఇంకొక ఆయన ఒకసారి మీటింగ్లకు వచ్చాడంట. వాక్యం చెప్పిన తర్వాత వచ్చి అన్నాడంట, మోడీ గారు మీరు చెప్పిన ఆ మాటల్లో చాలా తప్పులు ఉన్నాయి, మీ భాష కూడా సరిగా లేదు, చాలా తప్పులు చెప్పారు, మీరు చాలా నేర్చుకోవాలి అయ్యి అని చాలా చెప్పాడంట. అప్పుడు ఈయన అన్నాడంట, అయ్యా నేను చదువుకోలేదు, ఎందుకంటే పేదరికంలో నుంచి వచ్చాను, నాకు చదువు రాదు, నాకంత జ్ఞానం లేదు, అందుకే అన్ని తప్పులు తప్పులుగా చెప్పా. మిమ్మల్ని చూస్తుంటే చాలా జ్ఞానవంతులుగా ఉన్నారు కదా, మీరు దేవుని పని చేయొచ్చుగా అన్న అంట. దెబ్బకి ఇంకెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడంట. హల్లెలూయా. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో ఈయన సువార్త కూటం చేసి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా కాలిపోయిందంట. కాలిపోతే ఆ కాలిపోయిన ఇంటి ముందు నుంచుని అంటున్నాడంట, దేవుడు ఈ బైబిల్ కాలకుండా చేశాడు, మా ఇంట్లో ఎవరు కాలిపోకుండా చేశారు, దేవునికి స్తోత్రం అంటున్నాడంట. హల్లెలూయా. అది భక్తుల యొక్క విశ్వాసపు పునాది. అది వాళ్ళు భక్తులుగా పరిగణించబడి దేవుని కొరకు జీవించిన ఆరాటం, దేవుని కోసం ఆశతో ఆరాటంతో బ్రతికిన బ్రతుకులవి. ప్రియ దేవుని పిల్లలారా, ఆదివారం చర్చికి వచ్చేటప్పుడు ఆయనతో పాటు ఐదుగురిని తీసుకొచ్చేవాడంట. ఇక సండే స్కూల్ పిల్లలనైతే ఆయన రో ప్రతి ఆదివారం కూడా సండే స్కూల్కి పిల్లల్ని తీసుకొస్తుంటే అప్పుడు అంట ఒక టీచరు ఒక ఇరవై మందో ముప్పై మందో పిల్లలు ఉండేవాడు. ఈయన ఎప్పుడైతే పిల్లలందరినీ సేకరించి తీసుకురావటం మొదలుపెట్టారో అరవై మంది టీచర్లు, ఆరు వందల యాభై మంది సండే స్కూల్ స్టూడెంట్స్ అయ్యారంట.
ఆరు వందల యాభై మంది సండే స్కూల్ స్టూడెంట్స్ మధ్య ఒకసారి వాక్యం చెప్పడానికి అమెరికన్ ప్రెసిడెంట్ abrham లింకన్ కూడా ఆ సండే స్కూల్కి వచ్చి వాక్యం చెప్పాడంట. ఆరు వందల యాభై మంది పిల్లలు సండే స్కూల్లో ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, ఇలాగా పిల్లల్నేంటి పెద్దవాళ్ళనేంటి యేసు ప్రభు దగ్గరికి నడిపించాలనేటటువంటి తాపత్రయమే డిఎల్ మూడీ గారిలో ఉండే. మరి మన జీవితంలో ఏ తాపత్రయం ఉంటుంది? రోజంతా ఏ తాపత్రయం మనల్ని తినేస్తుంది? ఏ తాపత్రయంతో మనం బ్రతుకుతా ఉన్నాం? ఏ తాపత్రయం మనల్ని తరుముతా ఉంది?
cfimission అను మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో అప్డేట్స్ కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మరవకండి.